హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి గుడ్లతోనే మంచూరియా అండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో తెలియజేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే ఇలా ఐదు గుడ్లని బ్రేక్ చేసి తీసేసుకోవాలి. అలాగే దాంట్లోకి కొంచెం ఉప్పు వేసేసుకోవాలి. అలాగే కొంచెం పెప్పర్ పౌడర్ వేసేసుకొని ఈ గుడ్లని బాగా ఇలా బీట్ చేసేసుకోవాలండి. చూడండి, ఇలా నురగలు వచ్చేలాగా బాగా బీట్ చేసేసుకుంటేనే మనకు ఎగ్ బాగా పొంగుతుంది. ఇప్పుడు ఏదన్నా ఒక గిన్నె తీసేసుకొని ఈ గిన్నెకి బాగా ఆయిల్ రాసేసుకోవాలండి. ఇలా ఆయిల్ రాసేసుకొని మనం ఎగ్ బాగా బీట్ చేసేసుకున్నాం కదా, ఆ ఎగ్గుని మొత్తం వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకొని దీన్ని మనం స్టీమ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకోండి. కడాయి పెట్టేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసేసుకొని ఒక చిన్న బౌల్ వేసేసుకోవాలి. బౌల్ వేసేసుకొని మనం ఎగ్ వేసుకున్నాం కదా, ఆ బౌల్ వేసేసుకొని స్టీమ్ చేసేసుకోవాలండి. ఐదు నిమిషాలు స్టీమ్ చేసేసుకోవాలి. ఇలా మళ్ళీ ఇంకొక బౌల్ తీసేసుకొని ఒక టీ స్పూన్ ఏమో అల్లం పేస్టు, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, అలాగే రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోరు, ఒక టీ స్పూన్ ఏమో మైదా, అలాగే కొంచెం ధనియాల పౌడరు, గరం మసాలా ఇవన్నీ వేసేసుకొని కొంచెం వాటర్ పోసేసుకొని థిక్ బ్యాటర్లా కలిపేసుకోవాలండి. ఎందుకంటే మనం ఎగ్స్కి కోటింగ్ చేసేసుకుంటాం కదా, దానికోసము ఇలా బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా ఉన్నప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసుకొని మనం గుడ్లు ఉడికిందో లేదో చూద్దాము. చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఇక్కడ నాకు ఒకవైపే వచ్చేసిందండి, మొత్తం ఒకవైపు పోయింది. అయినా ఏం పర్వాలేదు. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలండి, లేకపోతే మనం ఫ్రై చేసేటప్పుడు బాగా ఉబ్బుతాయి, చాలా పెద్దగా అవుతాయండి. ఈజీగా వచ్చేస్తాయి. ఇలా లోపలే కట్ చేసేసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా లోపలే కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకొని వేరే ఒక బౌల్లో వేసేసుకోవాలి. వేరే ఒక బౌల్లో వేసేసుకొని నాకు కాస్త పెద్ద ముక్కలుగా అనిపించాయండి, అందుకే నేను మళ్ళీ కట్ చేసేసుకుంటున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మనం ఇందాక తయారు చేసుకున్నాం కదా బ్యాటరు, ఆ బ్యాటర్లో వేసేసుకొని బాగా టాస్ చేసేసుకోవాలి. ఈ ఎగ్ మిశ్రమాన్ని బాగా పట్టించేసేయాలండి. ఆ పేస్ట్ మొత్తం ఎగ్ మిశ్రమాన్ని బాగా పట్టాలి. ఆ ఎగ్స్కి బాగా పట్టిన తర్వాత మనం డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ పోసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్కటి వేసేసుకోవాలండి.
ఇలా వేసుకున్న తర్వాత వీటిని క్రిస్పీగా ఫ్రై చేసేసుకోవాలండి. బాగా క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ నాకు కొంచెం పిండి లూజ్ అయిందండి. మీరు కాస్త గట్టిగా కలిపేసుకోండి, అయినా ప్రాబ్లం ఏం లేదు. ఈజీగానే ఇంట్లోనే కదా చేసుకునేది మనము. కొంచెం పిండి మీరు తిక్కుగా కలిపేసుకోండి. అలాగే కొంచెం ఉల్లిపాయలు, అలాగే కొంచెం క్యాప్సికమ్, అలాగే పచ్చిమిర్చి వేసేసుకొని కలిపేసుకొని ఒకసారి మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. అలాగే చిల్లీ సాసు ఒక టీ స్పూను, టమాటా సాసు ఒక టీ స్పూను, అలాగే సోయా సాసు ఒక టీ స్పూను వేసేసుకొని బాగా కలిపేసుకొని టాస్ చేసేసుకోవాలి. అలాగే మనం ఎగ్ ఫ్రై చేసేసుకున్నాం కదా, ఆ ఎగ్గుని దీంట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటాయి కదా, అవి వేసేసుకోవాలి. స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. అలాగే కొత్తిమీర వేసేసుకొని ఒక్క నిమిషం పాటు బాగా టాస్ చేసేసుకోవాలండి. హై ఫ్లేమ్ మీదనే బాగా టాస్ చేసేసుకోవాలి. ఇలా టాస్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా చాలా బాగుంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మళ్ళీ ఇంకొక రెసిపీతో మీ ముందుకు వస్తాను. Bye, thank you.